Hello అందరికీ నమస్తే, welcome back to our channel. నేను మీ సాయి నవీన. ఈరోజు రెసిపీ వచ్చేసి ఎగ్ అండ్ ఆలు బీరకాయ కర్రీ అండి. ఎలా ప్రిపేర్ చేస్తానో మీకు అయితే ఈ వీడియోలో అయితే చూపించేస్తాను. వీడియో చూస్తున్న వాళ్ళు ఎక్కడో కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేసేయండి. ఇప్పుడు ప్రాసెస్ ఏంటో మనం స్టార్ట్ చేద్దాము. ఎగ్స్ అనేది బాయిల్ చేసి పెట్టుకున్నానండి. అలాగే వెజిటేబుల్స్ కూడా కట్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఒక కడాయిలో ఆయిల్ వేసుకుని చిటికెడు పసుపు వేసుకుని ఎగ్స్ అనేది ఫ్రై చేసుకుందాము. ఎగ్స్ సాక్తో ఘాట్లు పెట్టుకుని ఫ్రై చేసుకోండి. ఈ విధంగా మెల్లగా ఫ్రై చేసుకోండి. ఫ్రై అయిపోయిన తర్వాత చూసారు కదా, గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుని ఇలా ప్లేట్లో అయితే తీసేసుకోండి. అదే కడాయిలో ఆనియన్స్ కూడా ఫ్రై చేసుకుందాము. ఆనియన్స్ కొంచెం సేపు ఫ్రై చేసుకోవడానికి మూత అయితే పెట్టేసుకున్నాను. చూసారు కదా, ఆనియన్స్ అయితే సగం ఫ్రై అయినాయండి. ఇప్పుడు వెజిటేబుల్స్ కూడా యాడ్ చేసుకుందాము. బీరకాయ, బంగాళదుంప, టమాటో ఇవన్నీ కట్ చేసి పెట్టుకున్నాం కదా, అవి కూడా దీంట్లో యాడ్ చేసుకుని ఫ్రై చేసుకుందాము. ఆలు చిన్న చిన్నగా తరిగిన టమాటా ముక్కలు, బీరకాయ ముక్కలు ఇవన్నీ కూడా ఆయిల్లో ఫ్రై చేసుకోవడం వల్ల వాటి నుంచి వాటర్ అనేది వచ్చేసి త్వరగా కుక్ అయిపోతుందండి. చాలా టేస్టీగా కూడా ఉంటుంది కర్రీ. ఆయిల్లో ఫ్రై చేసుకుంటే ఏ వెజిటేబుల్ అన్నా ఆయిల్లో ఫ్రై చేసుకుంటే కర్రీ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఆయిల్లో ఫ్రై చేసుకుందాము. మూత పెట్టేసుకుందాము. ఒక 10 to 15 minutes cook చేసుకుందాము. చూసారు కదా, ఇప్పుడైతే ఫ్రై అయిపోయినాయండి అవి. ఇప్పుడు మసాలా ఇంట్లో ప్రిపేర్ చేసిన మసాలా అయితే యాడ్ చేస్తున్నాను నేను. జీలకర్ర, ధనియాలు, గసగసాలు తెలుసు కదా మసాలా అంటే, అవన్నీ వేసుకుని ఇలా పేస్ట్ కింద చేసుకుని అయితే పెట్టుకోండి ఇంట్లో. ఇలా అయితే కర్రీ చాలా బాగుంటుందండి. ఇలా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుని తర్వాత కారం, సాల్ట్, రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. పసుపు అనేది మనం ముందే ఎగ్ ఫ్రై చేసుకున్నప్పుడు వేసుకున్నాం కాబట్టి సో ఇప్పుడు అవసరం లేదు. బాగా కలుపుకొని ఫ్రై చేసుకుందాము.
ఇది ఒక 5 మినిట్స్ అనేది మనం లో ఫ్లేమ్లో పెట్టేసుకుని మూత పెట్టేసుకుని ఫ్రై చేసుకుందామండి. ఒక 5 మినిట్స్ అనేది ఇలా మంచిగా ఫ్రై చేసుకుని మంచిగా మూత అయితే పెట్టేసుకుందాము. ఇప్పుడు చూసినట్లయితే ఆయిల్ అంతా పైకి వచ్చేస్తుందండి. కొంచెం వాటర్ వేస్తే సరిపోతుంది, ఎందుకంటే వెజిటేబుల్స్ మొత్తం ఆయిల్లో ఫ్రై అయిపోయినాయి కదా. ఈ విధంగా చేస్తే కర్రీ అయితే చాలా టేస్ట్ ఉంటుంది. ఈ విధంగా కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకుని దాంట్లో ఎగ్స్ యాడ్ చేసుకుందాము. ఇప్పుడు ఎగ్స్ కూడా యాడ్ చేసుకుందాము. ఎగ్స్ కూడా యాడ్ చేసుకున్న తర్వాత అవి మంచిగా కలుపుకొని మూత అయితే పెట్టేసుకుందాము. ఒక 5 to 10 minutes అనేది మనం కుక్ చేసుకుందామండి. చూసారు కదా, కర్రీ అయితే దగ్గరికి అయిపోయిందండి. ఇలా ఉన్నప్పుడే బంద్ చేసుకుంటే ఇంకా వేడికి ఇంకా దగ్గరికి అయిపోతుంది, గ్రేవీ గ్రేవీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇప్పుడు కొత్తిమీరతో గార్నిష్ అయితే చేసుకుందాము. చూసారు కదా, ఈ విధంగా ఎగ్ అండ్ బీరకాయ ఆలు కర్రీ. ఇంకా ఫైనల్గా కర్రీ అయితే రెడీ అయిపోయింది. చాలా ఈజీగా సింపుల్గా గ్రేవీ టేస్టీగా ఈ విధంగా ట్రై చేయండి. ఎగ్ అండ్ ఆలు బీరకాయ కర్రీ ఎంతమందికి ఇష్టం కామెంట్ చేయండి, వండి ట్రై చేయండి ఎలా ఉందో. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Bye. మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుద్దాం.